హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో పల్లీ పకోడా అయితే ప్రిపేర్ చేశానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు ఇలా పల్లీలను అయితే తీసేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆ పల్లీల్ని వేసేసుకోవాలి. ఇవి లో టు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి వీటిని ఫ్రై చేసేసుకుంటేనే ఈ పల్లీ పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం టైం తీసుకుంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లో టు హై ఫ్లేమ్లో ఈ పల్లీలన్నిటినీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటూ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలన్నీ ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం చల్లారిన తర్వాత పల్లీలు అనేది బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని మనము ఇందులోకి కొంచెం ఉప్పు వేసేసుకొని ఆ తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోవాలి. అన్నీ కొంచెం హాఫ్ టీ స్పూన్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసేసుకొని వీటన్నిటిని మొత్తం బాగా కలిసేలాగా ముందు కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకోవాలి. కలర్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసేసుకోవచ్చు, లేకపోతే నో ప్రాబ్లం. ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని వీటిని మొత్తం పిండి బాగా కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా కలిపేసుకుంటేనే పల్లీలు అనేది సూపర్ టేస్టీగా వచ్చేస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ పల్లీ పకోడీని కొంచెం కొంచెంగా ఆ ఆయిల్లో వేసేసుకొని అటు ఇటు బాగా కలయబెట్టేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా, క్రిస్పీగా, సూపర్గా ఉంటాయండి. చూడండి, ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటినీ తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవడమే. ఇలాగే మిగతా పల్లీలన్నిటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో టిష్యూ క్లాత్ మీద ఈ పల్లీ పకోడీనంతా వేసేసుకోవాలి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసేసుకొని పల్లీల మీద గార్నిష్ చేసేసుకోవడమే. అంతే అండి, పల్లీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.